Hi friends, welcome to my channel Janakiramu vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనము ఇడ్లీ అండ్ ఇడ్లీలోకి పల్లీల పచ్చడి ఎలా చేద్దామో చూద్దామా ఫ్రెండ్స్. దీనికోసం నేను ఒక చిన్న గిన్నెలోకి త్రీ కప్స్ ఆఫ్ ఇడ్లీ రవ్వను తీసుకున్నానండి. మేము లూజ్ రవ్వనే యూస్ చేస్తాము. సో దీంట్లో ఏదైనా కొంచెం డస్ట్ ఉంటుందేమో అనేసి నేను వాటర్తో ఇలా కడు కడిగేసుకుంటాను ఫ్రెండ్స్. చూడండి, ఇందులోకి కొన్ని వాటర్ వేసుకొని ఇలా కలిపితే దాంట్లో ఏదైనా డస్ట్ ఉన్నా కానీ వెళ్ళిపోతుంది కదా. చూడండి, ఇలా నేను కడిగేసుకున్న తర్వాత ఈ వాటర్ అనేవి మొత్తం వంపేసుకున్నానండి. వంపేసుకున్న తర్వాత ఇలా వస్తుంది మనకి. ఇలా నానబెట్టుకొని ఉంచాలండి. కొన్ని వాటర్ ఉంచుకోవాలి ఇడ్లీలోకి. తర్వాత మనం దీ దీన్ని ఒక టూ త్రీ అవర్స్ ఇలాగే మూత పెట్టేసి పక్కకు ఉంచేసుకోవాలి ఫ్రెండ్స్. దీంట్లోకి మనము మినపప్పు ఒక కప్పు తీసుకోవాలి. మూడు కప్పుల ఇడ్లీ రవ్వను తీసుకున్నందుకు ఒక కప్పు మినపప్పును తీసుకొని ఇలా కడిగేసుకోవాలి. కడిగేసుకొని వాటర్ వేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి ఇది కూడా. తర్వాత ఒక టూ త్రీ అవర్స్ అలాగే నానబెట్టేసి మూత పెట్టేసి ఉంచేసేయాలి ఫ్రెండ్స్. వాటర్లో నానిన తర్వాత మిక్సీ గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా మిక్సీ గిన్నెలోకి వేసుకొని మిక్సీకి పట్టేసుకుంటే మనకి ఇలా వచ్చేస్తుంది. దీన్ని మనం ఇందాక నానబెట్టి ఉంచుకున్న ఇడ్లీ రవ్వలోకి ఇలా ఇడ్లీ రవ్వ వచ్చేస్తుంది చూడండి. కొన్ని వాటర్ వేసి టూ త్రీ అవర్స్ నానబెడితే దాంట్లోకి ఇలా వేసేసుకున్నాను. వేసుకు వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా క్వాంటిటీ ఇలా రావాలండి సెక్షన్ అనేది. ఎక్కువ వాటర్ కూడా ఉండొద్దు. చూడండి, ఇలా నేను నైట్ అంతా నాన ఓవర్ నైట్ నానబెట్టానండి. తర్వాత మనం దీంట్లోకి పల్లీల పచ్చడి ఎలా చేద్దామో చూద్దామా ఫ్రెండ్స్. ఒక బాండీలోకి ఇలా పల్లీలు తీసుకొని వాటిని బాగా వేయించాలి. మనకు పల్లి అనేది పొట్టు ఇలా ముట్టుకుంటే పొట్టు అనేది ఇలా వచ్చేసేయాలి ఫ్రెండ్స్. అప్పుడు అప్పుడైతే మనకు టేస్ట్ పల్లీలు అనేవి బాగా వేగినట్టు. తర్వాత వీటిని మిక్సీలోకి పట్టేసుకోవాలి. చూడండి, ఇలా రావాలి పొట్టు అనేది. తర్వాత మిక్సీకి ఇలా వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇందాకే తీసుకున్న గిన్నెలోకి ఒక నాలుగు నాలుగు కానీ ఐదు కానీ పచ్చిమిర్చి తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా వేయించుకోవాలి. ఇలా అయ్యేంత వరకు చిటపటలాడతాయి, జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. తర్వాత ఇందులోకి పల్లీల పచ్చి పల్లీల పొడి ఉంది కదండి, దాంట్లోకి ఇలా పచ్చిమిర్చి వేసుకొని జీలకర్ర వేసుకోవాలి. మంచి టేస్ట్ వస్తుంది. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని ఇందులోకి ఇది మిక్సీకి అనేది పట్టేసుకోవాలి. అప్పుడు మనకి వాటర్ వేస్తే కొంచెం బాగా నలుగుతుంది. చూడండి, ఇలా వస్తుంది. ఇది పల్లి పల్లీల పచ్చడి అండి. మేము ఇలా చేసుకుంటాము, చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. దీంట్లోకి నేను తాలింపు పెట్టాను. పచ్చిమిర్చి ఉన్నాను కాబట్టి ఎండుమిర్చితో కొత్తిమీర కలమాకు వేసుకొని ఇలా తాలింపు పెట్టుకున్నానండి. కొంచెం జీలకర్ర వేసుకొని చూడండి, కొంచెం నేను పిండి పిండిని కొంచెం ఒక బౌల్లోకి తీసుకున్నానండి. దీంట్లోకి కొంచెం వాటర్ వేసుకోవాలి. ఓవర్ నైట్ నానబెట్టాం కాబట్టి కొన్ని వాటర్ వేసుకొని దీంట్లోకి కొంచెం ఉప్పు, కొంచెం చిటికెడు తినే సోడా రెండు వేసుకోవాలి. వేసుకుంటే మనకు ఇడ్లీ అనేది కొంచెం స్పాంజీ స్పాంజీగా వస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కకు ఉంచేసుకోవాలి. మనకి ఉప్పు అండ్ సోడా కలిసిపోయి మనకు స్పాంజీ స్పాంజీగా వస్తాయండి ఇడ్లీలు అనేవి. తర్వాత ఒక గిన్నెలు ఉంటాయి కదా, పాత్రలు ఉంటాయి కదా, దాన్ని కొంచెం వాటర్ వేసి కడిగేసుకోవాలి ఫ్రెండ్స్. అయితేనే మనకి స్మూత్గా వస్తాయి. ఇలా అన్నీ నింపేసుకోవాలండి. తర్వాత ఒక్కొక్కటి ఇలాగే వేసుకున్న తర్వాత ఇందులోకి కొన్ని వాటర్ తీసుకొని ఇడ్లీ కుక్కర్లోకి ఇలా వాటర్ తీసుకొని అన్నీ ఇలా ఫిల్ చేసుకోవాలి. ఫిల్ చేసుకున్న తర్వాత ఇలా పెట్టేసి దీన్ని మూత పెట్టేసి సిమ్లోనే ఉడికించాలి. సిమ్లో ఉడికించిస్తే మనకి మంచిగా వస్తాయి, లేకపోతే ఉడకవండి. ఇలా వచ్చిన తర్వాత చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇలా చేయండి, మీరు కూడా ట్రై చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి friends. Please like, share and subscribe to my channel. Thank you.